ప్రియమైన వాళ్ళారా, బాగున్నారా? మరొక వచనం ధ్యానించుకుందాం. ఇస్సాకు ఆ దేశమందున్నవాడై విత్తనము వేసి ఆ సంవత్సరము నూరంతలు ఫలము పొందెను. యెహోవా అతనిని ఆశీర్వదించెను గనుక ఆ మనుష్యుడు గొప్పవాడాయెను. ఆదికాండము 26:12. దేవుని ఆశీర్వాదము. దేవుని ఆశీర్వాదం వలన ఇస్సాకు వర్ధిల్లాడు. దేవుడు తన వాగ్దానముల పట్ల విశ్వాస్యతను కనుపరుస్తాడు. సమృద్ధి అయిన పంట. ఇస్సాకు విత్తనం వేసి నూరంతల ఫలం పొందుట అసాధారణమైన ఉత్పత్తిని మరియు రాబడిని సూచిస్తుంది. ఇది సాధారణమైన వ్యవసాయపు అంచనాలను మించిపోయింది. దైవికమైన ఏర్పాటు. ఇస్సాకు అనుభవం అనుకూల సమయములలోను లేదా సవాలుతో కూడిన సమయాల్లో కూడా దేవుడు తన ప్రజలకు అందించే సమృద్ధిని మరియు సంరక్షణను తెలియపరుస్తుంది. ఈ వచనం దేవుని సార్వభౌమాధికారం మరియు ఏర్పాటుపై నమ్మకత్వమును ప్రోత్సహిస్తుంది. ఆయన ఊహించిన రీతిగా సమృద్ధిని మరియు ఆశీర్వాదమును అనుగ్రహించగలడని విశ్వాసులను బలపరుస్తుంది. దేవుడు మిమ్మను దీవించునుగాక. ఆమెన్.